ప్రత్యేక ఉత్తర కర్నాటక డిమాండ్ మళ్లీ రీసౌండ్ చేస్తోంది. బెళగావిని కర్ణాటక సెకండ్ క్యాపిటల్ చేయాల్సిందనే టాక్ బలంగా వినిపిస్తోంది. ఎందుకు కాంగ్రెస్ ఎమ్మెల్యే భరమగౌడ అందరి మద్దతు కూడగడుతూ ఉండడం, సీఎం కి సైతం ఈ ప్రత్యేక రాష్ట్రం కోసం లేఖ రాయడంతో నెక్స్ట్ ఏంటి అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
కర్ణాటకలో ఉత్తర కర్నాటక ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ బలంగా వినిపిస్తోంది. శీతాకాల శాసనసభ సమావేశాలకు ముందు కర్ణాటకలో మళ్లీ రచ్చ మొదలవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. బెళగావిలోని కాగ్వాడ్ నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యే బర్మగౌడ ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు ఇదే విషయంపై లేఖ రాశారు. బీదర్, కలబురగి, విజయపుర, యాద్గిర్, బాగల్కోట్, బెళగావి, ధార్వాడ్, గగడ్, కొప్పల్, రాయచూర్, ఉత్తర కన్నడ, హవేరి, విజయనగర్, బళ్ళారితో పాటు దావణగెరే ఈ 15 జిల్లాలతో కూడిన కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని తన లేఖలో ప్రతిపాదించారు. ప్రత్యేక రాష్ట్రం కోసం ఇటు ఆందోళనలు కూడా ఉధృతమవుతున్నాయి. బెళగావిని కర్ణాటక రెండవ రాజధానిగా ప్రకటించాలని, సువర్ణ విధాన సౌధలో రాష్ట్ర స్థాయి సచివాలయాన్ని ఏర్పాటు చేయాలని నిరసనకారులు గళమెత్తుతున్నారు. రాష్ట్ర కార్యాలయాలను బెళగావికి మార్చాలని, ఆ ప్రాంత సమగ్ర అభివృద్ధి కోసం కిత్తూరు కర్ణాటక అభివృద్ధి అథారిటీని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కొత్త రాష్ట్రం వచ్చే వరకు వెనక్కి తగ్గే ప్రసక్తే లేదంటున్నారు. ఇక కర్ణాటక విభజన డిమాండ్ కొత్తేం కాదు. మాజీ మంత్రి దివంగత ఉమేష్ కత్తి దశాబ్దం క్రితమే దీనికోసం ఉద్యమించారు. రాజకీయ ఒత్తిడి కారణంగా ఆ తర్వాత తన వైఖరిని మార్చుకున్నప్పటికీ మళ్లీ ఆ స్థాయిలో ఇప్పుడు గొంతెత్తారు ఎమ్మెల్యే బర్మగౌడ. కర్ణాటక ఏకీకరణ తర్వాత ఉత్తర కర్ణాటక ప్రాంతం అన్ని రంగాలలో అన్యాయాన్ని ఎదుర్కొంటుందన్నారు. మరో కన్నడ మాట్లాడే రాష్ట్రం ఆవిర్భవిస్తే అది కర్ణాటకకే గర్వకారణమన్నారు. అంతేకాదు, ప్రత్యేక రాష్ట్రం కోసం సంతకాల సేకరణ పూనుకున్న ఉత్తర కర్ణాటక పోరాట సమితికి బర్మగౌడ మద్దతు ప్రకటించారు. మొత్తంగా ఈసారి ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ గట్టిగానే వినిపిస్తోంది. ఎమ్మెల్యే బర్మగౌడ అందరి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆయన ప్రయత్నాలు ఎందాకా వెళ్తాయి, ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది.